మనలో ప్రతి ఒక్కరికి రకరకాలుగా కష్టాలు ఉంటాయి. కొంతమందికి ఆర్థిక పరంగా కష్టాలు ఉంటే మరికొంతమందికి అనారోగ్యపరంగా బాధలు ఉంటాయి. ఇంకొంతమందికి డబ్బు, ఆరోగ్యం ఉన్న ఇంట్లో మనశ్శాంతి లేకపోవడంతో బాధలు పడుతుంటారు. అప్పుల సమస్యలు, పిల్లల చదువులు, ఉద్యోగాలు, ఇల్లు లేకపోవడం, సరైన ఉద్యోగం లేకపోవడం, చేసే ప్రయత్నాలలో అపజయం ఎదురవటం వంటి రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా ఇన్ని రకాలుగా సమస్యలను అనుభవిస్తున్నవారు రేపు బుధవారం ఈ తేలికైన పరిహారాన్ని పాటించడం వలన మీకున్న అన్ని రకాల బాధలు, కష్టాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ పరిష్కారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుని ఆచరించి మన కష్టాలు, బాధల నుండి విముక్తులు అవుదాం. రేపు బుధవారం రోజున చిన్న రావి చెట్టు వేరును స్వీకరించి, ఒకవేళ రావి చెట్టు వేరు లభించకపోతే రావి చెట్టు యొక్క ఎండిపోయిన ఒక పుల్లను తీసుకురావాలి. 11 రూపాయి బిళ్ళలను దగ్గర పెట్టుకోవాలి. బుధవారం రోజున ఉదయం వీటిని పూజ గదిలో ఉంచి రాత్రి మీ దిండు కింద పెట్టి నిద్రించాలి. మరుసటి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తరువాత 11 రూపాయి బిళ్ళలలో 10 రూపాయి బిళ్ళలను తీసుకుని 10 వేరువేరు ఆలయాలలో హుండీలలో ఒక్కొక్క రూపాయి బిళ్ళ చొప్పున వేయాలి. ప్రస్తుతం ఒకే ఆలయంలో విష్ణువు, ఆంజనేయుడు ఇలా 2-3 కలిపి ఒక ఆలయంగా భావిస్తున్నారు. అలా కాకుండా వేరువేరు ప్రదేశాలలో ఉన్న 10 వేరువేరు దేవాలయాలలో మాత్రమే 10 రూపాయి బిళ్ళలను వేయాలి. మిగిలిన 1 రూపాయి బిళ్ళను తీసుకుని మీ ఊరిలోని శ్మశానం బయట మీరు నిలుచుని ఆ రూపాయి బిళ్ళను శ్మశానంలోకి విసిరేయాలి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి రావి చెట్టు వేరును ఒక నల్లటి వస్త్రంలో చుట్టి మీ మంచం కింద పెట్టాలి. ఇలా చేయటం వలన మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కావున మీరు కూడా రేపు బుధవారం రోజున ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన మీకున్న ఆర్థిక, అనారోగ్య, ఇతర సమస్యలు తీరిపోయి ఆనందంగా అష్టైశ్వర్యాలు కలిగి జీవిస్తారు.
మర్చిపోవద్దు.